Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ 116, 116 ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ 116 ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ 116. లా హల్లుకు ఒత్తులు, లా హల్లుకు ఒత్తులు. లాకు కావత్తు ల్క ల్క. లాకు పెద్ద కావత్తు ల్ఖ ల్ఖ. లాకు గావత్తు ల్గా ల్గా. లాకు పెద్ద గావత్తు ల్ఘ ల్ఘ. లాకు జ్ఞావత్తు ల్జ్ఞ ల్జ్ఞ. లాకు చావత్తు ల్ఛ ల్ఛ. లాకు పెద్ద చావత్తు ల్ఛ ల్ఛ. లాకు జావత్తు ల్జ ల్జ. లాకు పెద్ద ఝావత్తు ల్ఝ ల్ఝ. లాకు ఇని ళిని లిని. లాకు టావత్తు ల్ట ల్ట. లాకు పెద్ద ఠావత్తు ల్ఠ ల్ఠ. లాకు డావత్తు ల్డ ల్డ. లాకు పెద్ద ఢావత్తు ల్ఢ ల్ఢ. లాకు అణావత్తు ల్న ల్న. లాకు తావత్తు ల్త ల్త. లాకు పెద్ద థావత్తు ల్థ ల్థ. లాకు దావత్తు ల్ద ల్ద. లాకు పెద్ద ధావత్తు ల్ధ ల్ధ. లాకు నావత్తు ల్న ల్న. లాకు పావత్తు ల్ప ల్ప. లాకు పెద్ద పావత్తు ల్ఫ ల్ఫ. లాకు బావత్తు ల్బ ల్బ. లాకు పెద్ద భావత్తు ల్భ ల్భ. లాకు మావత్తు ల్మ ల్మ. లాకు యావత్తు లియా లియా. లాకు రావత్తు ల్ర ల్ర. లాకు లావత్తు ళ్ళ, ఒత్తి పలకండి ళ్ళ. లాకు వావత్తు ల్వా ల్వా. లాకు షావత్తు ల్ష ల్ష. లాకు పెద్ద షావత్తు ల్ష ల్ష. లాకు సావత్తు ల్స ల్స. లాకు హావత్తు ల్హ ల్హ. లాకు అళావత్తు ళ్ళ ళ్ళ. లాకు క్షావత్తు క్ష క్ష. లాకు బండిర ల్ర ల్ర. సో my dear friends, చూశారు కదా, ఇదే మాదిరిగా మీరు కూడా లా హల్లుకు ఒత్తులు ప్రాక్టీస్ అయితే చేయండి. ఇప్పుడు ఒకసారి పైనుంచి కిందాక మొత్తం చదివే ప్రయత్నం చేద్దాం.
లా హల్లుకు ఒత్తులు. ల్క, ల్క, ల్ఖ, ల్ఖ, ల్గ, ల్గ, ల్జ్ఞ, ల్ఛ, ల్ఛ, లజ, లఝ, లైని, ల్ట, ల్ఠ, ల్డ, ల్ఢ, ల్న, ల్థ, ల్థ, ల్ద, ల్ధ, ల్న, ల్ప, ల్ఫ, ల్బ, ల్భ, ల్మ, ల్య, ల్ర, ళ్ళ, ల్వ, ల్ష, ల్ష, ల్స, ల్హ, ళ్ళ, ల్క్ష, ల్ర. సో ఈ విధంగా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతవరకు మనము లా హల్లుకు ఒత్తులు, మీరు కూడా లా హల్లుకు ఒత్తులు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? I wish you all the best. Thank you very much. Bye bye.